అందరికీ స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణం అయ్యప్ప. అయ్యప్ప మాల ధరించిన స్వాములు తమ నివాసంలో అంటే కుటీరంలో పీఠం ఏ విధంగా పెట్టుకోవాలో ఈరోజు తెలుసుకుందాం. మా స్వామి మా ఇంట్లో మా చిన్న స్వామితో కలిసి కుటీరం ఈ విధంగా మాల దీక్ష పూజ కోసం పీఠాన్ని, స్వామివారి పీఠాన్ని ఏర్పాటు చేశాము. ముందుగా ఒక నల్లని వస్త్రాన్ని టేబుల్పై పెట్టి పీఠం కోసం దానిపైన కొన్ని బియ్యాన్ని పెట్టాలి. అదేవిధంగా అనంతరం గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, శబరిగిరి వాసుడు అయ్యప్ప స్వామి ముగ్గురు కలిసి ఉన్న పటానికి చక్కగా శుభ్రం చేసి పవిత్ర గంగా జలంతో, తులసి జలంతో శుభ్రం చేసి అలంకరణ అత్యంత భక్తి శ్రద్ధలతో ఓం గణపతి నమః అంటూ గణపయ్యను, ఓం సుబ్రహ్మణ్య స్వామి అంటూ సుబ్రహ్మణ్య స్వామిని, శరణం అయ్యప్ప అంటూ ఆ శబరిగిరి వాసుని స్వామివారి అయ్యప్ప చిత్రాలను గంధం, కుంకుమ, విభూతితో అలంకరణ చేసుకోవాలి.
ఈరోజు అయితే నేను పోతాను.
అదేవిధంగా బియ్యంపై తమలపాకులు అమర్చి పెట్టాలి. పోక ఒక్కలు, ఖర్జూర, అదేవిధంగా నాణ్యాలు ఉంచి అలంకరణ తర్వాత చేసిన పటాన్ని ఎటు కదలకుండా అత్యంత భక్తిగా అమర్చుకొని పూలమాల వేసి అలంకరణ పూర్తి చేసుకోవాలి. పటము ఈ దీక్ష సమయంలో నలభై ఒక్క దీక్ష రోజుల సమయంలో ఎటు కదలకుండా ఉంచుకోవడం అత్యంత ఇది మనకు ఎంతో అవసరం. ప్రతి స్వామి పటాన్ని చాలా జాగ్రత్తగా ఇంట్లో పిల్లలు, భార్యలు, భార్య సారీ ఎవరు కూడా పటాన్ని తాకకుండా ప్రత్యేక స్థానంలో ఏర్పాటు చేసుకోవడం ప్రతి స్వామికి ఎంతో అవసరము.
దీపాలంకరణ చేసుకోవాలి. వాటికి కుంకుమ పూలు అమర్చి ప్రత్యేక రెండు వత్తులతోటి స్వామివారికి దీపాలు వెలిగించడం చేసుకోవాలి. క్యాండిల్తో, అగ్గిపుల్లతో కాకుండా అగరబత్తీలు వెలిగించి స్వామివారి ఆరాధన చేస్తూ ఆ గణపయ్యకు, సుబ్రహ్మణ్య స్వామికి, అయ్యప్పకు దీపారాధన చేసుకోవాలి. మన గురుస్వాములు చెప్పే విధంగా వారి సూచనలు పాటిస్తూ ఈ పీఠాన్ని గురుస్వాములు ఏర్పాటు చేసుకో చేయాలి. లేదంటే గురుస్వాముల అంటే కన్యాస్వామి, గంట గదా స్వాములు అయితే గురుస్వాములను ఆహ్వానించి కుటీరాలను ఏర్పాటు చేసుకొని పీఠం పెట్టుకొని ఉండడం వల్ల దీక్షా పూజ ఎంతో పవిత్రంగా సాగుతుంది. దీపారాధన తర్వాత స్వామివారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించుకోవాలి.
నాకు ఉడకపోతా, నా కొంగు కూడా పెట్టుకోవాలి, నా పిల్లలు పెట్టిల్లు.
పూజా విధానం తెలియని స్వాములు అంటే కొత్తగా మాల వేసిన స్వాములు గురుస్వాముల ఆదేశాలతో వారిచ్చిన పుస్తకాలను చదువుతూ అంటే గణపతి పూజా విధానాన్ని, అయ్యప్ప పూజా విధానాన్ని, సుబ్రహ్మణ్య స్వామి పూజా విధానాన్ని చదివి పూజలు చేసుకోవాలి. సందేహాలు ఉంటే గురుస్వాములను అడిగి తెలుసుకోవాలి. కన్యాస్వాములు అయితే గురుస్వాముల వద్దనే పూజలు చేసుకోవాల్సి ఉంటుంది. ఐదు ఆరు నుండి గురుస్వామి హోదా వచ్చిన తర్వాత ప్రత్యేక కుటీరాలను ఏర్పాటు చేసుకోవడం, సొంతగా పూజలు చేసుకోవడం అలవాటు చేసుకుంటూ చేసుకొని ఇతర కన్యాస్వాములను మాలాధారణ చేసే విధంగా ప్రోత్సహించడం ప్రతి గురుస్వామి బాధ్యతగా గుర్తించాలి. ఇది చాలా అవసరం. నలభై ఒక దీక్ష సమయంలో మాలా దీక్ష చేపట్టిన కొత్త స్వాములకు భయపడకుండా భక్తి శ్రద్ధలతో వారికి పూజా విధానం నేర్పి అయ్యప్ప మాల అంటే ఏందో వారిని వారికి అనుగ్రహం ఎలా ఏ విధంగా వస్తుందో చెప్పి వారిని భక్తి మార్గంలో ప్రయాణి పయనించేలా చేయడం ప్రతి గురుస్వామి బాధ్యత. కఠినమైన దీక్ష అయినప్పటికీ ఎంతో ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ పూజ ఉంటుందన్న విషయం ప్రతి స్వామి గ్రహించాలి. ముందుగా గణపతి ఓం నమో గణపతే నమః అంటూ ఆ తర్వాత దీపారాధన, గురుధ్యానము, గంటనాదము, పురాణాచ మనం సంకల్పము, కలశ పూజ, తర్వాత గణపతి పూజ, అదేవిధంగా గణపతి అంగపూజ, గణపతి అష్టోత్తర శతనామావళి, దాని తర్వాత సుబ్రహ్మణ్య స్వామి అంగపూజ చేయాలి. సుబ్రహ్మణ్య స్వామి శతనామావళి కూడా పూర్తయిన తర్వాత మన స్వామివారు అంటే అయ్యప్ప స్వామికి శ్రీ అయ్యప్ప అంగపూజ చేయాలి. అలాగే అలాగే శ్రీ అయ్యప్ప అష్టోత్తర శతనామావళి కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో చేసుకొని తదుపరి ధూపం దీపం నైవేద్యాలు స్వాములకు సమర్పించాలి. పూజా విధానం పూర్తయిన తర్వాత అంటే ముందుగా మనం అనుకున్నట్టు స్వాముల వారికి ధూపం దీపం నైవేద్యం పెట్టి ముగ్గురు అన్నదమ్ముల పూజలు పూర్తయ్యాక కుటుంబ సభ్యుల అందరు కలిసి లేదా తోటి స్వాములు అందరు కలిసి శ్రీ అయ్యప్ప స్వామి శరణ్ఘోష చేపట్టాలి. నూట ఎనిమిది పదాలు ఉన్న శరణ్ఘోషను స్వామియే శరణమయ్యప్ప అంటూ చేపట్టాలి. ఆ తర్వాత మనము దీక్ష పూర్తయ్యాక అంటే దీక్ష సమయంలో శబరి సన్నిధానం చేరేందుకు చేపట్టే పాదయాత్రకు సంబంధించిన శబరిమల పాదయాత్ర నినాదాలు ప్రతి కన్యాస్వామి నుండి గురుస్వాముల వరకు అందరికీ గురుస్వాములకు వస్తాయి. కొత్తగా వేసిన స్వాములు ప్రతి ఒక్కరు కూడా నేర్చుకుని నిత్యం పాదయాత్ర నినాదాలు శరణఘోష చేపట్టితే దీక్షకు ఎంతో పవిత్రత వచ్చి మాలా దీక్ష చేపట్టిన స్వాముల స్వాములకు స్వామివారి అనుగ్రహం ఉంటుంది. స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, దేవుని శరణం, దేవి శరణం అంటూ ఈ విధంగా స్వామివారి పాదాలను పాడుకోవాలి పూజ మన కుటీరంలో పూజ గది వద్ద.
సమర్పయామి. శ్రీ స్వామి శరణమయ్యప్ప. కరెక్ట్ శరణం స్వామి శరణమయ్యప్ప.
అలాగే రెండు హారతులు ఉంటాయి ప్రత్యేకంగా స్వామివారికి.
హారతి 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 లైట్ బంద్ చేసి.
నిరాకార నిరంజన నీకు హారతి అంటూ, లేదంటే సులభంగా ఉండే విధంగా శంకరాయ శంకరాయ అంటే ఇది ప్రతి ఒక్కరికి స్వామిలో స్వాముల వారికి అత్యంత ఎంతో ఆనందం తెచ్చే హారతి అనుకోవచ్చు.
ఓం శ్రీ స్వామి చెప్పవు.
ఎందుకంటే మేము బయట పూజలలోకి వెళ్ళే సమయంలో హారతి అంటే స్వాముల వారికి ఎక్కలేని ఆనందం ఉంటుంది.
ఓం శ్రీ స్వామి,
ఏదో ఎందుకో తెలియదు కానీ అది కొత్తగా అందరికీ ఇదైపోయింది. ఆ తర్వాత భూతనాథ పంచరత్నం చాలా ఎంతో భక్తి స్వామివారికి.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప శరణమయ్యప్ప. గల్లు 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 గజల మాత డిబ్బిడి గడిబిడి గడ.
ఈ ప్రతి ఒక్క మాల ధారణ చేసిన మాల దీక్ష చేపట్టిన స్వామి ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి.
స్వామి శరణం.
మంత్రపుష్పం మీ అందరికీ తెలిసిందే.
మామ
యానిక చపాపని ఈ విధంగా ప్రదక్షిణ చేసుకోవాలి.
మన ధారణ నేనైతే వేయలే, మా డాడీ అయితే వేసిండు.
సాష్టాంగ నమస్కారం చేసుకుని చివర అంటే కొత్త స్వాములకు సంబంధం లేదు కానీ గురుస్వాములు లేకుంటే చాలా ఆలయాల వేద పండితులు, అర్చకులు పెద్ద మండల పూజలు అవి చేసే సమయంలో ఇది ఎక్కువ ఉంటుంది.
పీఠం అయితే రెడీ అయిపోయింది అనమాట. మోడల్ చేసేసి
హరిహర వాసనం, హరిహరాసనం శబరి శబరి
ముగ్గురు అన్నదమ్ములు.
లైట్ అక్కడ పోనీ దగ్గర.
సన్నిధానంలో స్వామివారిని నిద్రించే సమయంలో పదకొండు పదకొండున్నర అనుకుంటా ఆ సమయంలో ఈ సాంగ్,
స్వామి శరణం
ఓం బంచి
ఈ పాటను
ఓం స్వామి బంచి
పాడతారు.
శరణమయ్యప్ప.
వీడియో.
ఆ తర్వాత ఉదయం మళ్ళా యథావిధిగా సుప్రభాత సేవతోటి పూజా కార్యక్రమం ఉంటాయి.
నేను కొడతా, నేను కొడతా, నేను కట్టు మంచిగా ఏడ చక్కగా కట్టిన.
అదేవిధంగా శబరి సన్నిధానంలో జరిగే పూజా విధానం తరహాలోనే స్థానికంగా అయ్యప్ప స్వాములు పూజలు చేపట్టాలి.
స్వామి శరణం ఏ శరణం ఏ
ఇంట్లో కుటీరంలో పూజలు అయిన తర్వాత మీ గ్రామ పట్టణ ప్రాంతాల్లోని ఆలయాలకు, ముఖ్యంగా అయ్యప్ప ఆలయాలను ఉంటే మొదట వాటిని సందర్శించుకోవాలి. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి, గణేశుడు,
ఓం వావ స్వామి
శివపార్వతుల ఆలయాలను
శరణమయ్యప్ప
వీరనే
దర్శించుకొని
శరణమయ్యప్ప శరణమయ్యప్ప
తిరువన కంటనే చక్రవర్ణే
ప్రత్యేక
శరణమయ్యప్ప
చిన్నతసనే
పూజలు చేయడం వల్ల
శరణమయ్యప్ప శరణమయ్యప్ప
చిన్నసుతేనే శబరిపీఠమే
దైవ సంకల్పము
శరణమయ్యప్ప
తనకు సోదరునే సకల కళ రోగ సకల కళ రోగ మూర్తియే.
దీక్షను మరింత బలంగా మనల్ని ముందుకు కదిలిస్తుంది.
శరణమయ్యప్ప
ఓం సకల వల్లభ కళా భూషణే కళారూపనే ఓం సంకట రూపనే సర్వశాంతమూర్తియే
దీక్ష పవిత్రతను ఎంతగా కాపాడితే ఆ స్వామివారి అనుగ్రహం
శరణమయ్యప్ప.
తెలిసి తెలియక చేసిన పనులు మన్నించే అందచేత
దీక్షలు చేపట్టిన స్వామికి,
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
అతని కుటుంబ సభ్యులకు,
స్వామి శరణం,
ముఖ్యంగా అతని భార్య పిల్లలకు
అయ్యప్ప శరణం.
భగవాన్ శరణం,
భగవత్ నేనంట.
తప్పక ఉంటుంది.
స్వామి శరణం,
అయ్యప్ప శరణం,
కన్యాస్వామి
భగవాన్ శరణం,
భగవతి శరణం,
మాలలు
దేవుని శరణం,
దేవి శరణం,
వేసుకునేవారు ఎలాంటి ఆందోళన
దేవుని పాదం,
దేవి పాదం,
చెందకుండా
స్వామి పాదం,
అయ్యప్ప పాదం,
స్వామియే శరణం అయ్యప్ప అంటూ
భగవానే
భగవతి
ఆ స్వామివారిని తలుచుకొని ఒక్కసారి మాల వేయండి.
దేవుని స్వామి శరణం,
మీ
భగవానే ఈశ్వరునే
భగవతి భగవానే
కఠిన దరిద్రాలు,
భగవతి ఈశ్వరుని
ఈశ్వరనే
విషాదాలు,
ఈశ్వరి
దేవునే
దుఃఖాలు అన్నీ తొలగిపోయి
దేవి శక్తియే
శక్తినే స్వామి
ప్రశాంతమైన మీరు
అయ్యప్పో
మళ్ళీ కట్టు
ఆశించే విధంగా మీ జీవితం
శబరిమలకు
కట్టు కట్టు
ముందుకు సాగుతుంది
శబరిమలకు కాలికి
కల్లు ముల్లం
అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.
మెత్తై తొక్కి విడయ్య
ఇంటి వేద బలంద
ఇది నా
పాదబలంద
మారే కాణ
స్వీయ అనుభవంగా చెప్తున్నాను.
స్వామి కాణం మోక్షం
స్వామి కాణ
నేనే కాదు, ప్రతి
గిట్టు అయ్యప్ప
స్వామి మారే
కన్యాస్వామికి
మారే
నీలాభిషేకం
స్వామివారి అనుగ్రహం ఎంతగా
స్వామికే
కర్పూర దీపం
ఉంటుందంటే ఇతర ఏ స్వామికి లేని విధంగా
స్వామికే నన్నవాస
అయ్యప్ప
కన్యాస్వామికి ఆ
శబరిగిరీశ సుందర
అయ్యప్ప
దైవానుగ్రహం ఉంటుంది.
రూప నీవే
అయ్యప్ప
తప్పకుండా వారి
దిక్కు నీ దీక్ష
అయ్యప్ప
వారు అనుకునే కోరికలు నెరవేరుతాయి.
భూని నలభై దినము
అయ్యప్ప
ఇది సత్యం,
నీ దీక్ష భూని
అయ్యప్ప
దీనిలో ఎంత
వస్తున్నామప్ప
అయ్యప్ప
మాత్రము అనుమానం లేదు.
దీవించప్ప
అయ్యప్ప
నేనే కాదు, అయ్యప్ప మాల వేసిన
పిల్లలమప్ప పాపిలమప్ప
అయ్యప్ప అయ్యప్ప
కోట్లాది మంది స్వాములకు తెలిసిన
వస్తున్నామప్ప చిన్న
అయ్యప్ప
ఒక
పాదం
అయ్యప్ప
అత్యంత గొప్ప రహస్యం నిజం నిజం.
నడిపించప్ప కన్యపాదం
అయ్యప్ప అయ్యప్ప
అందుకే స్వాములు,
కన్యమల్ల గణపతి
అయ్యప్ప
గురుస్వాములు
చూయించప్ప కాళ్ళు
అయ్యప్ప
కన్యాస్వాములను
ముళ్ళు
కాళ్ళు ముట్టి
సామాన్య
కాళ్ళు ముళ్ళు
కాళ్ళకు ముట్టి
ప్రజానీకాన్ని కొత్తగా మాల వేసుకునే విధంగా ప్రతి ఒక్కరూ ప్రోత్సహించండి.
చిన్న పాదం నడిపించప్ప
కఠినమైన దీక్ష అయినప్పటికీ కూడా
నడిపించప్ప
అయ్యప్ప పెద్ద పాదం
మనల్ని సన్మార్గంలో
అయ్యప్ప
నడిపించప్ప
నడిపించే అయ్యప్ప
అయ్యప్ప అయ్యప్ప మాలే
స్వామి మాలే స్వామి శరణం
దీక్షను నలుగురికి చాటి
అయ్యప్ప శరణం.
జ్యోతి
భగవాన్
చెప్పండి.
దర్శనం
జ్యోతి దర్శనం అయ్యప్ప జ్యోతి
అలా చెప్తారని ఆశిస్తూ
అయ్యప్ప
చూయించప్ప,
అందరూ అందరికీ
అయ్యప్ప అయ్యప్ప
సన్నిధానం చూపించప్ప,
సర్వేజన సుఖినోభవంతు.
అయ్యప్ప
స్వామియే శరణం శరణం అయ్యప్ప.
మాలికపుడుతుంది చూపెట్టప్ప,
అయ్యప్ప అయ్యప్ప
దీక్ష సమయంలో సందేహాలు ఉంటే ముందుగా చెప్పినట్టు
సుబ్రహ్మణ్య స్వామి చూపెట్టప్ప,
అయ్యప్ప అయ్యప్ప
గురుస్వాములను, మాల మాలలు వేసే
పంబా స్నానం చేయించప్ప,
అయ్యప్ప
ఆలయ
అప్ప అప్ప
అయ్యప్ప
అర్చకులను, ఆలయ గురుస్వాములను సంప్రదించండి.
ఓం శ్రీ స్వామి
స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణం అయ్యప్ప.
శరణమయ్యప్ప.
ఆరతి ఎందుకు
లైట్ బంద్ చేయి, లైట్ బంద్ చేసి చేస్తున్నాం. ఫస్ట్ టైం కదా, ఫస్ట్ ఇట్లా చేయాలి. లైట్ బంద్ చేసేద్దాం. శంకర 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 మంగళం.
అవి అట్లే అవి
స్వామి శరణం, అయ్యప్ప శరణం. లైట్ బంద్ చేసేస్తున్నాం.
శంకరాయ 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 మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. ఇంకా
శంకర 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 మంగళం, శాంకరి మనోహర శాశ్వతాయ మంగళం.
మర్చిపోయినాం.
ఓకే,
శంకరాయ మంగళం, దత్తాయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, శాస్తాయ మంగళం, మంగళం మంగళం నిత్యమంగళం, మంగళం మంగళం నిత్యరూపం. వీడియో
ఆనంది
శంకరాయ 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 మంగళం, శాంకరీ మనోహరాయ మంగళం నిత్య శుభమంగళం. శంకరాయ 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 మంగళం.
ఆన్ చేయాలా? బంద్ చేయాలా?
స్వామి శరణమయ్యప్ప. శబరి భారతే పూజం శాంత మానసం భక్తి శివపంత అయ్యప్ప ప్రణమామ్యం స్వామి శరణమయ్యప్ప. చాలు స్వామి.
స్వామి శరణం.